లక్ష్మి ఇంట్లో అంతా వెతుకుతూ ఉంటుంది. ఇంకా పూలదండలలో ఎక్కడ కూడా బాంబు దొరకకపోవడంతో లక్ష్మికి సడన్గా డౌట్ వచ్చి అంబిక సుభాష్ వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. అంటే ఈ దండల్లోనే బాంబు ఉందా అని చెప్పి అక్కడ నుండి కంగారు పడుతూ లేచి, అమ్మ ఆ దండలు ఒకసారి తీయండి అమ్మా అని అంబికకి చెప్తూ ఉంటుంది. ఏంటే పిచ్చి పట్టిందా, దండలు తీయమంటావేంటి అని అంబిక, దండలు తీయమంటావేంటమ్మా, దండలు ఎందుకు తీయాలి అని మిగతా వాళ్ళందరూ కూడా లక్ష్మిని అడుగుతూ ఉంటారు. అయ్యో నేను మీకు చెప్పలేనండి, దయచేసి దండలు తీయండి అని ఆ లక్ష్మి చెప్తూ ఉంటుంది. పిచ్చి ఏమైనా పట్టిందా నీకు అని అంబిక లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఇంకా అప్పుడే విహారి కూడా లోపలికి వచ్చి చూస్తూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా దండలు తీయండి అమ్మా, నేను మీకు తర్వాత అంతా చెప్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏది సక్రమంగా జరగనివ్వవా నువ్వు అని, ఎందుకు తీయాలి దండలు లక్ష్మి, చెప్పు లక్ష్మి అని అందరూ అంటూ ఉంటారు. ఇంకా అప్పుడే చారుకేశ వచ్చి, లక్ష్మి ఏదైనా కారణం లేకుండా చెప్పదు, ఒకసారి తీయండి ఏమవుతుంది అని అంటూ ఉంటుంది అంటాడు. ఇంకా ఆ మాటలు విని, అయినా ఇప్పుడే కదా కార్యం శుభకార్యం జరుగుతోంది, పూజ ఇంకా పూర్తే కాలేదు, అలా దండలు ఎలా తీస్తారు అని భక్తవత్సలం కూడా చెప్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు ఎంతకీ వినకపోవడంతో లక్ష్మి చెప్ ఇంకా తప్పదు అనుకొని ఈ దండల్లో బాంబు ఉందమ్మా అని చెప్తుంది. ఇంకా దాంతో అందరూ చాలా షాకింగ్గా బాంబు ఏంటి అని చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి అంబిక మెడలో ఉన్న దండను తీసి మొత్తం ఆ పువ్వులు ఆకులు మొత్తం విప్పేసి చూస్తూ ఉంటుంది. ఇంకా అందులో బాంబు లేకపోవడంతో సుభాష్ మెడలో ఉన్న దండను కూడా లక్ష్మినే తీసి చూస్తూ ఉంటుంది. అందులో బాంబు కనిపిస్తుంది. ఇంకా అందరూ చాలా భయపడుతూ షాకింగ్గా చూస్తుంటారు. లక్ష్మి మొత్తం దాని చుట్టూ ఉన్న దారాలు పువ్వులు ఆకులన్నీ తీసేసి ఆ బాంబుని చేతిలో పట్టుకుంటుంది. బాంబు ఏంటి, ఇంట్లో బాంబు ఎవరు పెట్టారు, అసలు ఇలా ఎవరు చేశారు అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అది ఓపెన్ చేసి చూసేసరికి అది చూస్తే అందులో టైము వన్ మినిట్ మాత్రమే ఉంటుంది. వన్ మినిట్ థర్టీన్ సెకండ్స్ అలా ఉంటుంది. అయ్యో టైం కూడా లేదు, ఈ ఇంట్లో వాళ్ళకి ఏం కాకూడదు, నేను చనిపోయినా పర్వాలేదు అనుకుని లక్ష్మి ఉన్న పలంగా పరుగులు పెడుతూ ఆ బాంబును పట్టుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి వెనకాలే విహారీ, పండు, చారుకేశ అందరూ ఆ లక్ష్మి ఆగు ఆగు అని వెనకాలే పరుగులు పెడుతూ ఉంటారు. లక్ష్మి ఇల్లు దాటి అంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఇళ్ళన్నీ దాటేసి ఒక ఖాళీ ప్లేస్లోకి పొలాలు ఉన్న వైపు పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా వెనకాల బయటికి వచ్చి గేట్ దాకా వచ్చి చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి అలా చాలాసేపు పరుగు పెడుతూ ఉంటుంది. ఇంకా టైం ఏమో తగ్గిపోతూ ఉంటుంది. లాస్ట్ టూ సెకండ్స్ ఉన్నప్పుడు విహారీ లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి ఆగు అని లక్ష్మి చేతిలో ఉన్న బాంబుని తీసుకొని సడన్గా బయటికి విసిరేస్తాడు దూరంగా. ఇంకా అది అక్కడ పేలిపోతుంది. ఇంకా ఒక్కసారిగా ఆ బాంబు సౌండ్ విని అందరూ చాలా భయపడతారు. లక్ష్మి ఏమో విహారిని హగ్ చేసుకుంటుంది. ఇంకా బాంబు పేలిపోయిన తర్వాత నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అని లక్ష్మి విహారీ అనుకుంటారు. ఇంకా అప్పుడే చారుకేశ పండు వచ్చి మీరిద్దరు బాగానే ఉన్నారు కదా అని అనుకుంటూ అడుగుతారు. మేము బాగానే ఉన్నాం బాబాయ్ అని లక్ష్మి చెప్తుంది. ఇంకా అలా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే లక్ష్మిని యమున లక్ష్మి చెంప పగడు కొడుతూ ఉంటుంది. రెండు మూడు సార్లు కొడుతూ ఉంటుంది. అమ్మ ఆగండమ్మా అని లక్ష్మి అంటున్నా కూడా, నీకు అసలు బుద్ధుందా లక్ష్మి, నీ ప్రాణాలు పోయినా పర్వాలేదని అలా ఎలా చేసావు, నీ ప్రాణాలంటే లెక్కలేదా నీకు, ఆ బాంబ్ బ్లాస్ట్లో నీకేమైనా అయ్యి ఉంటే మేము ఎలా ఎంత బాధపడే వాళ్ళమో నీకు అర్థమవుతుందా, నీ ప్రాణాలు అంత విలువలేనివా అని యమున అరుస్తూ ఉంటుంది. ఇంకా పద్మాక్షి కూడా అయ్యో లక్ష్మి, నీకు ఏదైనా జరుగుంటే మేము ఎంత నష్టపోయే వాళ్ళం అని అంటూ ఉంటుంది. ఇంకా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదే బావా, లక్ష్మి మన ఇంటి కోసం మన ఫ్యాక్టరీ కోసం చాలా చేసింది కదా, అంటే అదే లాసే కదా, అందుకే అమ్మ అలా మాట్లాడింది అని సహస్ర నచ్చ చెప్తుంది. ఇంకోవైపు విహారి కూడా అంత విలువలేని ప్రాణాలు అనేవి ఎవ ఎప్పుడైనా అవసరపడ్డ ప్రతిసారి ఇచ్చేంత చీపా నీ ప్రాణాలు, అలా ఎందుకు చేస్తావు లక్ష్మి, ఇంకోసారి అలా చేస్తే ఎవరు ఊరుకోరు అని విహారి కూడా ప్రతిసారి నీ ప్రాణాలని ముందేస్తూ ఉంటావు అని తిడుతూ ఉంటాడు. ఇంకా అందరూ అలా మాట్లాడిన తర్వాత నీకేమైనా అయి ఉంటే మేము ఎంత బాధపడే వాళ్ళం అని అంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత అసలు ఈ బాంబు ఎవరు పెట్టారు అని అనుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు యమున వచ్చి లక్ష్మికి సారీ లక్ష్మి కొట్టినందుకు అని చెప్తూ ఉంటుంది. అయ్యో అమ్మ మీరు అలా అనకండి అని లక్ష్మి చెప్తుంది. అసలు ఈ బాంబు ఎవరు పెట్టారు లక్ష్మి, నీకు ఎలా తెలిసింది అని విహారి అడుగుతాడు. ఇంకా లక్ష్మి ఆలోచించి చెప్తూ ఉంటుంది. ఇంకా వీర్రాజేమో నా పేరు ఎక్కడ చెప్తుందో అని భయపడుతూ ఉంటాడు. బయట ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నాను విహారి గారు పూలదండల్లో బాంబు పెట్టారని, అందుకే వచ్చి వెతికాను అని చెప్తుంది. అసలు మన ఇంట్లోకి వచ్చి బాంబు పెట్టాల్సినంత అవసరం ఏముంది, మనల్ని చంపే అవసరం ఎవరికి ఉంది అని విహారి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అందరికన్నా వెనకాల వీర్రాజు పానకాలు నించొని ఉంటారు. వాళ్ళని చూసి విహారికి చాలా కోపం వస్తుంటుంది. ఇంకా విహారి వీర్రాజు చే మెడలో ఉన్న కండువా పట్టుకొని, రే నువ్వే కదా నువ్వే కదా ఇది చేసింది, నిజం చెప్పరా చెప్పు అని విహారి అరుస్తూ ఉంటాడు. అది కాదు విహారి, నేను చెప్పేది విను, నేను చేయలేదు బాబు, నేను చేయలేదు అని అంటూ ఉంటే ఎంత చెప్పినా లేదు నేను చంపేస్తాను నిన్ను ఈరోజు అని తిడుతూ ఉంటాడు విహారి. అయ్యో ఒక్క నిమిషం బాబు, నేను చెప్పేది విను, ఒకవేళ నేనే బాంబు పెట్టుంటే నేను కూడా ఇక్కడే ఉన్నాను కదా, నేను కూడా చనిపోతాను కదా, నేను పెట్టలేదంటే వినవేంటి అని వీర్రాజు అంటాడు. అవునరా విహారి, వాడే బాంబు పెట్టుంటే ఇక్కడెందుకుంటాడు, వదిలేసేయి అలా మాట్లాడకు అని భక్తవత్సలం చెప్తాడు. ఇంకా యమున కూడా వద్దు విహారి గొడవ ఎందుకు అని అంటూ ఉంటుంది. తను కాదేమోరా అని చెప్తూ ఉంటుంది. ఇంకా అలా వాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా విహారి లేదు తాతయ్య మీకు తెలియదు, వీడే ఆ పనులు చేసింది వీడే అని చెప్పి విహారి కొట్టబోతూ ఉంటాడు. నేను చంపేస్తాను రా చంపేస్తాను అని అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు భక్తవత్సలం ఆపరా, అసలే శుభకార్యం జరిగే ఇంట్లో అలాంటి మాటలు మాట్లాడకురా అని విహారిని ఆపుతాడు. ముందు శుభకార్యం జరగనివ్వండి, ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత బాంబు ఎవరు పెట్టారో ఆలోచిద్దాము అని ఆపుతాడు. ఇంకా తర్వాత మళ్ళీ పూజ కంటిన్యూ చేస్తారు. విహారి ఏమో తన రూమ్లో, లక్ష్మి తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఈ బాంబు ఎవరు పెట్టారు, అంబికమ్మ ఇంత ఈ పెళ్ళి నాకు చాలా ముఖ్యమని అన్నారు, దీని వెనుక ఏదైనా అది ఏదైనా వేరే కుట్ర ఉందా, ఎందుకు అంత ఇంపార్టెంట్ ఈ పెళ్ళి, మొన్నటి వరకు పెళ్ళే చేసుకోనని అన్నారు కదా, అసలు అంబికమ్మ పెళ్ళి చేసుకుంటుంటే సుభాష్ ఏం చేస్తున్నాడు, సుభాష్ ఎందుకు ఊరుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా విహారి కూడా లక్ష్మి బాంబు తీసుకువెళ్ళిన విషయం, బాంబు పేలిన విషయం మొత్తం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి ఇప్పుడు సుభాష్ని లక్ష్మి కనిపెడుతుందా, అంబిక పెళ్ళి ఆగిపోతుందా, ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.